హిందీ సినిమా ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. బాలీవుడ్, మరాఠీ టెలివిజన్ సీరియల్స్ తో గుర్తింపు తెచ్చుకున్న నటుడు ఆశీష్ వారంగ్ కన్నుమూశారు. ఆశీష్ హఠాన్ మరణంతో బాలీవుడ్ ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. బాలీవుడ్ లో ఈయన చాలా పాపులర్ ఆర్టిస్ట్. ఎన్నో సినిమాలలో సపోర్టింగ్ రోల్స్ చేసి ప్రేక్షకులకు బాగా చేరువయ్యారు. ఎన్నో హిట్ సినిమాలలో ఆయన కీలక పాత్రలు పోషించారు. కేవలం 55 ఏళ్ల వయసులోనే ఆశీష్ మరణించారు. ముఖ్యంగా అక్షయ్ కుమార్ నటించిన సూర్యవంశీ, అజయ్ దేవగన్ దృశ్యం, రాణి ముఖర్జీ మర్దాని, సిద్ధార్థ్ మల్హోత్రా ఏక్ విలన్ లాంటి సూపర్ హిట్ సినిమాల్లో కనిపించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఆశీష్. కేవలం హిందీలో మాత్రమే కాదు, ఆయన సొంత భాష మరాఠీలో కూడా చాలా సినిమాల్లో నటించారు. ఎన్నో ఉత్తమమైన పాత్రలు పోషించి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సమయంలో ఆయన మరణించడం అభిమానులను మాత్రమే కాదు, ఇండస్ట్రీ వర్గాలను కూడా తీవ్ర విషాదంలోకి నెట్టేసింది. ఆశీష్ మృతిపై పలువురు నటులు, దర్శకులు, సహనటులు సోషల్ మీడియాలో తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అతని మరణాన్ని నమ్మలేకపోతున్నామని, మంచి నటుడు, మంచి మనిషి, సినిమా సెట్స్ లో ఆయన ఎనర్జీ మాకు గుర్తుండిపోతుంది అంటూ ఆయనతో పనిచేసిన తోటి నటులు భావోద్వేగానికి లోనయ్యారు. గత డిసెంబర్ నుంచి జాండీస్ తో బాధపడుతున్నారు ఆయన. ఆ తర్వాత కోలుకున్నా కూడా మధ్య మధ్యలో కొన్నిసార్లు అనారోగ్యం ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టింది. ఈ క్రమంలోనే మరోసారి తీవ్ర అనారోగ్యానికి లోనై హఠాన్మరణం పాలయ్యారు ఆశీష్. నిన్న మొన్నటి వరకు కూడా తమ మధ్యలోనే షూటింగ్ చేస్తూ హాయిగా ఉన్న ఆశీష్ ఉన్నట్టుండి తమ మధ్య లేడు అనే వార్త తెలుసుకుని ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కన్నీరు కారుస్తున్నారు. ముఖ్యంగా టెలివిజన్ లో కూడా ఆయన బాగా పాపులర్. చాలా వరకు సీరియల్స్ కూడా చేశారు. దాంతో హిందీ, మరాఠీలో ఇంటింటికి పరిచయం అయిపోయారు ఆశీష్. ఆయన లేడు అన్న వార్త విని టీవీ ప్రేక్షకులు కూడా విషాదంలో మునిగిపోయారు. ఇక ఎన్నో సూపర్ హిట్ సినిమాలలో ఆయన పోషించిన పాత్రలను గుర్తు చేసుకుని సహనటులు కన్నీటి పర్యంతమవుతున్నారు. బాలీవుడ్ లో అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, అజయ్ దేవ్గన్, రణ్వీర్ సింగ్, రోహిత్ శెట్టి, అక్షయ్ కుమార్ లాంటి స్టార్ హీరోలతో కలిసి పనిచేశారు ఆశీష్. చివరిగా సంజయ్ నిరంజన్ దర్శకత్వంలో వచ్చిన బాంబే సినిమాలో నటించారు. ఏదేమైనా ఒక మంచి నటుణ్ణి ఇండస్ట్రీ కోల్పోయింది అంటూ పలువురు సంతాపం వ్యక్తం చేశారు.